ఇరవై ఒకటో వచనంలో ఏమని చెప్తున్నాడు? మరియు అతడు జనులను హెచ్చరిక చేసిన తర్వాత యెహోవాను స్తుతించుటకు గాయకులను ఏర్పరిచి వారు పరిశుద్ధ అలంకారములు ధరించి సైన్యం మొదలు నడుచుచు యెహోవా కృప నిరంతరముండును, ఆయనను స్తుతించుడని స్తోత్రము చేయుటకు వారిని నియమించెను. వారు పాడుటకును స్తుతించుటకును మొదలుపెట్టగా యెహోవా యూదా యూదా వారి మీదకి వచ్చిన అమ్మోనీయులను మోయాబీయుల మీదను శేయీరు మన్యవాసుల మీదను మాటుగాండ్రను పెట్టెను గనక వారు హతులైరి. ఎంతమంది చనిపోయారు? ఆ, అమ్మోనీయులు చనిపోయారు, మోయాబీయులు చనిపోయారు, శేయీరు మన్యవాసులు చనిపోయారు. ఇంకా అందరూ ఏమైపోయారు? హతమైపోయారు. వీళ్ళు ఏం చేయడం వల్ల వాళ్ళు హతమయ్యారు చెప్పండి? అక్కడ చెప్పబడిన మాట ఏంటంటే వారు పాడుటకును స్తుతించుటకును మొదలు పెట్టారు. అందరు చెప్పండి. వారు మొదలు పెట్టిన తర్వాత శత్రువులు చనిపోయారు. ఎంతమంది శత్రువులు వచ్చారు? అసలు వారి పరిస్థితి ఎలా ఉంది? శత్రువులు వచ్చినప్పుడు వీళ్ళ పరిస్థితి ఎలా ఉంది అంటే పాటలు పాడకముందు ఇరవై వచ్చిన ఒకటో అధ్యాయంలో ఇలా కనబడుతుంది. ఎవరు ఇరవై అధ్యాయం ఒకటో వచనంలో, ఇది అయిన తరువాత మోయాబీయులు అమోనీయులను మోయోనీయులలో కొందరును దండెత్తి యెహోషాపాతు మీదకి వచ్చారు. అంతలో కొందరు వచ్చి అవల నుండి సిరియన్ల తట్టు నుండి అవల నుండి సిరియన్ల తట్టు నుండి గొప్ప సైన్యం ఒకటి నీ మీదకి వచ్చుచున్నది, చిత్తగించుము, వారు అససోన్ తామారు అను ఎనిగేదిలో ఉన్నారని యెహోషాపాతునకు తెలియజేశారు. ఎవరెవరు వస్తున్నారంట? అమోనీయులు, మోయాబీయులు, మోయోనీయులు. వీళ్ళందరే కాకుండా మళ్ళీ కొంతమంది వచ్చి ఏం చెప్తున్నారంట? సిరియనుల తట్టు నుండి గొప్ప సైన్యము నీ మీదకు వస్తున్నారు అన్నారు. అంటే ఇప్పుడు నలు దిశల శత్రువులు ఏమయ్యారు? చుట్టుముట్టేశారు. అందరు చెప్పండి, నలు దిశల శత్రువులు చుట్టుముట్టారు. అందరు చెప్పండి. అంటే ఇక ఎటు పారిపోవడానికి అవకాశం లేదు, దారి లేదు, ఎటు వెళ్ళడానికి దారి లేదు, ఏం చేయాలో కూడా ఆలోచించడానికి అవకాశం లేదు. అలాంటి పరిస్థితుల్లో వీరు పాట పాడారు. తర్వాత కళ్ళు తెరిచి చూస్తే వాళ్ళందరూ చనిపోయారు. పరిస్థితి అంతా తారుమారు అయిపోయింది. ఇంతకీ వీళ్ళు ఏం చేశారు? పాటలు పాడారట, ప్రభుని స్తుతించారంట. అంతే. ఎప్పుడైతే పాటలు పాడారో, ప్రభుని స్తుతించారో, వెంటనే నలుదిశల నుంచి వచ్చిన శత్రువులు ఎటు తప్పించుకుని పారిపోవడానికి లేని అవకాశాల అవకాశాలు లేని సందర్భాల్లో కూడా వారు బ్రతుకున్నారు, శత్రువులే చనిపోయారు. దానికి పూర్తి కారణం ఏంటంటే వీరు పాటలు పాడి స్తుతించడం వల్ల. మళ్ళీ కిందేమంటాడు చూడండి, వాళ్ళు శత్రువులు వచ్చేటప్పుడు వీళ్ళ పరిస్థితి ఏమైపోయిందంటే మూడో వచనం, అందుకు యెహోషాపాతు భయపడి యెహోవాయొద్ద విచారించుటకు మనస్సు నిలుపుకొని యూదయ యందంతట ఉపవాస దినము ఆచరించారు. ఆచరించాలని చాటించి వే చాటింపు వేశారు. ఆమేన్ చెప్పండి. ఇప్పుడు వీళ్ళ పరిస్థితి ఏమైపోయింది? వీళ్ళ శత్రువులు వస్తున్నారని వెంటనే పాట పాడేలేదట. వీళ్ళ హృదయాలు ఏమయ్యాయి? భయముతో నిండిపోని. చెప్పండి అందరు కలిసి. ఎందుకంటే వీళ్ళ సైన్యం కొంచెమేమో తక్కువ, కానీ వీళ్ళ మీదకి వచ్చే శత్రువులు ఎక్కువ. ఇది ఎలా అర్థం చేసుకోవాలంటే మన రాబడి తక్కువ, మనకున్న అప్పులు మాత్రం ఎక్కువ అన్నట్టు.
అంటే మన రాబడి తక్కువైనప్పుడు ఎక్కువ అప్పులు ఎలా తీర్చగలుగుతాం? మనకున్న రాబడిని బట్టి మనం తీర్చగలుగుతాం. కానీ అది కొన్ని కావాలని చేసినవి ఉంటాయి, కొన్ని కొన్ని ఎగస్ట్రాగా వడ్డీల మీద వడ్డీలు, వడ్డీల మీద వడ్డీలు వేసేసినవి ఉంటాయి. మనకు తెలియకుండానే కొన్ని కొన్ని ఏమవుతా ఉంటాయి, అప్పు మీద అప్పు, ఈ అప్పు తీర్చడానికి ఇంకో అప్పు, ఇంకో అప్పు, ఇంకో అప్పు తీర్చడానికి ఇంకో అప్పు, అలాగా అప్పులు చేసుకుంటూనే వెళ్తాం. అదేమవుతుందంటే నెలలో తీరిపోవాల్సింది ఆరు నెలలు అవుతుంది, ఆరు నెలలు తీరాల్సింది సంవత్సరం పడుతుంది, సంవత్సరంలో తీరాల్సింది రెండు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు, ఐదు సంవత్సరాలు, ఇంకా ఏక చెప్పాలంటే పది సంవత్సరాలు జీవితకాలం కడతానే ఉంటాం మన పరిస్థితి కొన్నిసార్లు. అంటే రాబడి తక్కువ కానీ భారం మాత్రం ఎక్కువ. సైన్యము చిన్నది కానీ వచ్చిన శత్రువులు మాత్రం చాలా ఎక్కువ మంది ఉన్నారు. ఈ చాలా ఎక్కువ మంది ఉన్నారని తెలుసుకుని వెంటనే పాటలు పాడారట, భయపడ్డారట. చెప్పండి అందరు కలిసి. ఇప్పుడు నీ సమస్య నిన్ను భయపెడుతుందా లేదా? భయపెడుతుంది. నీకున్న బాధలు నిన్ను భయపెడుతున్నాయా లేవా? బాధ భయపెడుతున్నాయి. నీ రోగం నిన్ను బాధిస్తుంది, అందుకే నువ్వు కుంగు కృంగిపోతున్నావు. వీళ్ళు కూడా అదే చేశారట, కృంగిపోయారట. ఎంత కృంగిపోయారంటే చూడండి, ఆరో వచనం చదువుతున్నాను. మా పితరుల దేవ యెహోవా అని చెప్పి ప్రార్థన మొదలెట్టి ఇక్కడ ఒక మాట అంటాడు. ఎక్కడంటే ఆ పన్నెండో వచనంలో, మా దేవా నీవు వారికి తీర్పు తీర్చవా? మా మీదికి వచ్చి గొప్ప సైన్యముతో యుద్ధము చేయుటకు మాకు శక్తి చాలదు. మొదలెట్టేశారు. మొ మొట్టమొదటిగా ప్రభువుని స్తుతిస్తూ ప్రార్థన మొదలుపెట్టి ఇప్పుడు ఏమంటున్నారు? అసలు వారితో యుద్ధం చేయడానికి మాకు శక్తి లేదు, ఈ అప్పు తీర్చడానికి మాకు శక్తి లేదు, ఈ సమస్య నుంచి బయటపడడానికి మాకు శక్తి లేదు, ఈ ప్రభావం నుంచి శోధన నుంచి తప్పించుకోవడానికి మాకు శక్తి లేదు. ఇప్పుడు అదే చెప్తున్నారు. నువ్వు ఏదైతే చెప్తున్నావో వాళ్ళు కూడా అదే చెప్తున్నారు. ఈ సమస్య నుంచి, ఈ పరిస్థితి నుంచి, ఈ అమాయకమైన ఆలోచన నుంచి, అయోమయమైన పరిస్థితి నుంచి బయటపడడానికి, యుద్ధము చేయడానికి, వాటిని జయించడానికి మాకేమీ లేదు, శక్తి లేదు అంటూ ఏమంటున్నాడు కింద చూడండి. మాకు శక్తి లేదు, ఏమి చేయుటకు కూడా మాకు తోచదు, నీవే మాకు దిక్కు అని ప్రార్థన చేయడం మొదలుపెట్టారు. హల్లెలూయా. అంటే వీళ్ళకి భయం వేసింది. ఎంత భయం వేసిందంటే వాళ్ళ శత్రువులందరినీ చూశాడు. అమ్మో, ఎంతమంది శత్రువుల్ని మనం జయించలేం, మనకి శక్తి లేదు, సైన్యము లేరు, ఆయుధాలు లేవు, పరిస్థితి అంతా కూడా తారుమారు అయిపోయింది, ఏం చేయాలో అర్థం కాలేదు. ఎంత అయోమయమైన పరిస్థితులకు వెళ్ళిపోయారంటే దేవుడి దగ్గర ప్రార్థన చేస్తూ వారు పలికిన మాటలేంటో తెలుసా? వారితో యుద్ధం చేయడానికి మాకు శక్తి లేదయ్యా. రెండు, వారితో యుద్ధం చేయడానికి అసలు ఏం చేయాలో కూడా మాకు ఆలోచన కూడా రావట్లేదు. ఆ ఆలోచన కూడా రావట్లేదు, ఏం చేయాలో కూడా అర్థం కావట్లేదు. ఇలాంటి పరిస్థితి ఒకవేళ నీ జీవితంలో నువ్వు నడిపించబడుతుంటే, నీ జీవితంలో ఇలాంటి అనుభవాలు గుండా నువ్వు వెళుతుంటే ప్రతి దానికి పరిష్కారం ఎవరంటే బైబిలే. ప్రైజ్ లార్డ్. నువ్వు ఎక్కడికో వెళితే పరిష్కారం దొరకదు, బైబిల్ దగ్గరికి వస్తేనే పరిష్కారం దొరుకుతుంది. ఆమేన్ చెప్తారా? బైబిల్ దగ్గర ఉన్న వాడికి పరిష్కారం ఖచ్చితంగా దేవుడు ఇస్తాడు. ఆ పరిష్కారం నీకు నాకు కలగాలి అంటే ఒకటే కారణం చెప్పమంటారు, ఏంటో తెలుసా? నువ్వు ఆరాధన చేయడం మొదలు పెడితే, ఏమండి, నువ్వు పాటలు పాడడం మొదలు పెడితే, ఆలోచన ఏం చేయాలో అర్థం కావడం లేదయ్యా, మాకు శక్తి లేదయ్యా, మాకు భయం వేస్తుందయ్యా, కలవర పడిపోతున్నామయ్యా, కంగారు పడిపోతున్నామయ్యా, ఏం చేయాలో అర్థం కావట్లేదు, ఎక్కడికైనా పారిపోదామా అనిపిస్తుంది. కానీ పారిపోవడానికి కూడా దారి లేదు. ఎందుకంటే నాలుగు నాలుగు పక్కల నుంచి చుట్టుముట్టేశారు కదా, ఇంకెలా పారిపోతావు, ఏ రకంగా తప్పించుకుంటావు? వెంటనే వాళ్ళు వచ్చి అన్నారు, మాకు అర్థం కావడం లేదు ఏం చేయాలో.
అన్నారో, అలా భయపడ్డారో, భయపడిన వాళ్ళు కాస్త వారు తెగించి చేసిన పని ఏంటో తెలుసా? పాటలు పాడి. చదవండి ఇప్పుడు ఇరవై రెండు వచ్చిన, వారు పాడుటకును స్తుతించుటకును మొదలు పెట్టగా.
స్తుతించుటకును మొదలు పెట్టగా యెహోవా యూదా వారి మీదకు వచ్చి
Praise the Lord. ఇది వచ్చిన శత్రువుల విషయంలో దేవుడు చెప్తున్నది. కానీ కొంతమంది బిజినెస్ స్టార్ట్ చేస్తారు, కొంతమంది వ్యాపారాలు స్టార్ట్ చేస్తారు, కొంతమంది వృత్తి చేస్తారు, కొంతమంది వ్యవసాయం చేస్తారు, మరి కొంతమంది డ్యూటీలకు వెళ్తారు. ఎందుకు వెళ్తారు? ఏం చేయడానికి వెళ్తారంటే వాళ్ళకి కొన్ని అవసరతలు ఉన్నాయి, వారికి కొన్ని అవసరతలు ఉన్నాయి, వారికి కొన్ని అవకాశాలు కావాలి, కొన్ని టార్గెట్లు ఉన్నాయి. అవన్నీ ఫిల్ చేయాలంటే ఏం చేయాలి? కొన్నిటికి మనం డబ్బు సంపాదించుకోవాలి. అలా డబ్బు సంపాదించుకోవడానికి వెళ్తారు. అలాగే యెరికో పట్టణాన్ని పట్టుకోవడానికి వీళ్ళు వెళ్ళారు ఇశ్రాయేలు ప్రజలు. ఇంతగా చదువుకున్నాం కదా, ఎంత రెఫరెన్స్ ఎంత అది? యెహోషువ పుస్తకం ఆరో అధ్యాయం
ఆరో ఆరు
ఆరో అధ్యాయం ఇరవై వచనంలో వారు కూడా ఏం చేశారు? యెరికో గోడలు పట్టుకోవడానికి, యెరికో ప్రాంతాన్ని పట్టుకోవడానికి. ఇప్పుడు వాళ్ళు ఏదైతే జాబు చేయాలనుకున్నారో అది చేయకుండా ఉండడానికి ఏమొచ్చేసింది? పెద్ద గోడలు అడ్డు వచ్చేసి, ఏదైతే వారు అనుకున్నది చేయాలనుకున్నారో అది చేయకుండా ఉండడానికి ఒక సమస్య అడ్డు వచ్చింది. ఇక్కడేమో వచ్చే శత్రుని జయించాలి, ఇక్కడేమో మనం చేయాలనుకున్న పని ఏదైతే ఉందో అది చేయడానికి గోడలు అడ్డు వచ్చాయి. ఇప్పుడు ఈ రెండింటి దగ్గర జరిగింది ఒకే ఒక పని ఏంటంటే స్తుతి. చూడండి యెహోషువ పుస్తకంలో ఆరో అధ్యాయం ఇరవై వచనం చదువుతున్నాం చూడండి. యాజకులు బోరలు ఊదగా ప్రజలు కేకలు వేసిరి. ఆ బోరల ధ్వని వినినప్పుడు ప్రజలు ఆర్భాటము కేకలు వేయగా ప్రాకారము కూలేను. కేకలంటే ఏంటి? కేకలంటే ఏం కేకలు వేశారు? జయధ్వనులతో కూడిన కేకలు. ఏంటా కేకలు? దేవుని గురించిన కేకలే. హల్లెలూయా. చూడండి, గిద్యోను సమయంలో, గిద్యోను కాలంలో ఏం చేశారు? యెహోవా ఖడ్గము, గిద్యోను ఖడ్గము, గిద్యోను ఖడ్గము, యెహో, ఇంక ఇదే ఒకటే అర అరవడమే. అక్కడ కూడా శత్రువులు చాలా మంది వచ్చేసి ఏం చేశారు? కుటుంబాన్ని కుటుంబాన్ని పాడు చేశారు. ఈ రోజుల్లో మన కుటుంబాలు కూడా మనకి తెలియకుండానే, మన ప్రమేయం లేకుండానే కొన్ని బంధకాల చేతులకు వెళ్ళిపోతున్నాయి. అవునా కాదా చెప్పండి? మన కుటుంబాలే కాదు, మన జీవితాలే కాదు, మన పిల్లలు కూడా అటువైపు వెళ్ళిపోతున్నారు. అలాంటి పరిస్థితుల్లో గిద్యోను ఉన్నాడు. దేవుని దూత వచ్చి పరాక్రమం కలిగిన బలాఢ్యుడు అని అడిగితే గిద్యోను అన్నాడు, ఏమన్నాడు తెలుసా? నేనే, మా దేవుడే మాతో ఉంటే మా పరిస్థితి ఎందుకు ఇలా అవుతుంది అంటే, పద లేగు, నిన్ను వాడుకుంటున్నాడు దేవుడు అన్నాడు దేవుడు. Praise the Lord. అక్కడ కొన్ని మాటలు చెప్పాడు. అయ్యో నేను బలహీనుడిని ఇలాగా అన్నాడు. తర్వాత దేవుడు కొంతమంది సైన్యాన్ని ఇచ్చాడు. ఆ సైన్యాన్ని కాస్త ఎంతమందిని చేశాడు? మూడు వందల మందిని చేశాడు. ఎంతమందిని కాస్త? ముప్పై రెండు వేల మందిని కాస్త మూడు వందల మంది గుంపుతో సైన్యంతో నిలబెట్టాడు. ఇప్పుడు మూడు వందల మంది సైన్యం దేన్ని జయించాలి? అర్ధాంతరంగా ఏమండి, అన్యాయంగా మన మీద పడుతున్నారు, అన్యాయంగా మన మనల్ని శోధించడానికి వస్తున్నారు, మనల్ని బానిసలుగా తీసుకెళ్ళడానికి వస్తున్నారు. అలాంటి పరిస్థితిని కూడా జయింప చేయడానికి అక్కడ చేసిన కార్యం ఏంటంటే దివిటి వెలిగించారు, కొండ పగలగొట్టారు, బోర ఊదారు, ఆ యెహోవా ఖడ్గము, గిద్యోను ఖడ్గము అరిచారు.
నువ్వు ఒక టార్గెట్ పట్టుకోవడానికి, ఒకటి సంపాదించాలని, ఒకటి చెయ్యాలని ఆలోచనగా నువ్వు వెళ్దామంటే యెరికో గోడలు అడ్డొస్తాయి. ఏమండి, మనల్ని నాశనం చేయడానికి, శత్రువులు మనల్ని చంపడానికి ఈ అప్పులు కానీ రోగాలు కానీ మన మీద పడతాయి. కుటుంబాల మీద తెలియకుండానే కొన్ని నిందలు, తెలియకుండానే బంధకాల్లోనికి పిల్లల్ని తీసుకెళ్ళడం, తెలియని శోధనలో చిక్కుపడ్డం, ఈ విషయాల్లో కూడా మన మీద దాడి చేయడం ప్రారంభిస్తాయి. చూడండి, బైబిల్ ఏం చెప్తుంది? కుటుంబాల మీదకి శాపాల విధానంలో వచ్చినప్పటికీ కూడా, నువ్వు అందుకోవాల్సింది అందుకోకుండా నీకు అడ్డుపడ్డానికి వచ్చినప్పటికీ కూడా, శత్రువు నిన్ను చంపాలని నాశించాలని నీ మీదకి వచ్చినప్పటికీ కూడా, వీళ్ళ ముగ్గురు చేసిన పని ఏంటో తెలుసా? చెప్పండి. ఒకటే ఒకటే, వారు పాడడానికి స్తుతించడానికి లేచారు. బిగ్గరగా చప్పట్లు కొట్టి ప్రభుని స్తుతించండి. హల్లెలూయా. వారు చేసిందల్లా ఒకటి ఏంటంటే పాడారు, స్తుతించారు, ఆ బిగ్గరగా కేకలు వేసి ప్రభునామాన్ని ఘనపరిచారు. యెహోవా ఖడ్గం అన్నారు అంతే. ఆమేన్. యెహోవా ఖడ్గము, గిద్యోను ఖడ్గం అన్నారు. ఎక్కడ? ఆ గిద్యోను దగ్గర. యెహోషువ దగ్గర ఏం చెప్పారు? బోరలు ఊదారు, ఆర్భాటంగా కేకలు వేశారు. యెహోషాపాతు దగ్గర ఏం చేశారు? పాడడానికి, స్తుతించడానికి లేచారు. ఆమేన్. వీటి ద్వారా శత్రు సైన్యము శాసము లేకుండా సంహరించబడింది. Praise the lord. ఎలా సంహరించబడింది? ఈ మూడు చోట్ల విజయం రావడానికి ఒకటే ఒక కారణం కనబడుతుంది. ఏంటది? స్తుతించడం, ఆరాధించడం. ఇందాక మనం చేసామే ఆరాధన, దరిదాపు ఇంచుమించు గంట వరకు చేసాం. ఆరాధనతో కూడిన మాటలు విన్నాం, ఆరాధన చేసాం, ఆర్భాటంతో ప్రభునామాన్ని ఘనపరిచాం. ఎక్కువగా నోటితో స్తుతి ఉంటే గనక, ప్రభు ప్రభునామాన్ని ఘనపరిచే పదాలు నీ నోటిలో రాగలిగితే గనక, నిన్ను నువ్వు తిరస్కరించుకుని, నిన్ను నువ్వు చిన్నబుచ్చుకుని, ఎదుటివాడిని చిన్నబుచ్చి మా బతుకులేంటి, మా జీవితాలేంటి, ఇలాంటి చిన్నబుచ్చే మాటలు కాదు, ఇలాంటి దోషణమైన మాటలు కాదు, నా బతుకింతే, నా జీవితం ఇంతే, ఇలాంటి మాటలు కాదు. నీ దేవుణ్ణి నువ్వు ఘనపరిచే మాటలు నీ నోట ఉండాలి. నీ నోట్లోంచి రావాల్సింది ఏంటి చెప్పండి? ఘనమైన మాటలు, ప్రభావముతో కూడిన మాటలు. ఆయన ఏదైనా చేయగలడు, ఏమైనా ఇవ్వగలడు, అసాధ్యాలను సాధ్యపరచగలడు, ఆ ఎక్కలేనంత ఎత్తైన కొండకి ఎక్కించగలడు. ఇదన్నీ ఎవరు చేయగలరు అంటే దేవుడు ఒక్కడే చేయగలడు. ఆమేన్. Praise the lord. అన్ని కార్యాలు చేయడానికి దే వీళ్ళ ముగ్గురు చేసిన పని ఏంటంటే ఒకే ఒకటే, స్తుతించడమే. అంటే స్తుతి ద్వారా ఎన్ని పనులు అవుతున్నాయి చెప్పండి? చాలా పనులు. ఇంకా చెప్పాలంటే ఆ కీర్తన యాభయో కీర్తన అనుకుంటా, ఇరవై ఒకటో వచనం, యాభయో కీర్తన ఇరవై ఒకటో వచనంలో, స్తుతియాగం అర్పించువాడు నన్ను మహిమపరుచున్నాడు, నేను వానికి దేవుని రక్షణ కనపరుచున్నట్లు వాడు మార్గము సిద్ధపరచును. అంటే దేవుని రక్షణ కార్యం నీ జీవితంలో జరగడానికి కూడా నువ్వేం చేసుకోవాలంట? స్తుతిని యాగముగా చేయాలట, యజ్ఞముగా చేయాలట. ఈ రోజు నువ్వు వెయ్యి స్తుతులు చెల్లిస్తున్నావా? అయితే దేవుడు ఈ కార్యాలు నీ జీవితంలో జరిగించును గాక. నువ్వు నిజంగా చిన్నబుచ్చుకోకుండా, నోరు మూసుకోకుండా స్తుతించేటప్పుడు నోరు తెరిచి ఆర్భాటంతో ప్రభుని కేకలు పెట్టి ఆరాధన చేస్తున్నావా? అయితే ఈ కార్యాలన్నీ దేవుడు నీ జీవితంలో జరిగించును గాక. నువ్వు ఏదైతే చేయాలనుకున్నావో అది చేయకుండా అడ్డుపడుతున్న యెరికో గోడలు కోల్చబడును గాక. నీ జీవితాన్ని, నీ కుటుంబాన్ని నాశనం చేయడానికి వస్తున్న సాతాను అక్కడికక్కడే కోల్చబడిపోవును గాక. అన్యాయంగా నీ కుటుంబం మీదకు పడుతున్న ప్రతి అపవాది కార్యాలు యేసునామములో విరిగిపోవును గాక. ఇలాంటి ఆరాధన చేసే వ్యక్తివి నువ్వైతే నిజంగా ఈ కార్యాలు నీ జీవితంలో జరుగుతుంది. దేవుని బిడ్డలారా, బిగ్గరగా చప్పట్లు కొట్టి ప్రభు నామాన్ని కనపడదాం. ఇదంతా కార్యం కేవలం స్తుతి ద్వారా మాత్రమే. చెప్పండి అందరు కలిసి, చెప్పండి అందరు కలిసి. నేనేమంటాను తెలుసా? తిండి తింటే మర్చిపో అవసరమైతే, బ్రష్ చేసుకోవడం కూడా మర్చిపో అవసరమైతే, కానీ స్తుతించడం మాత్రం అసలు మరుపు అనేది నీ జీవితంలో రాకూడదు. ఆమేన్. నువ్వు అంట్లు తోముతున్నా స్తుతించాలి, నువ్వు ఆరాధన, నువ్వు స్నానం చేస్తున్నా స్తుతించాలి, నువ్వు ఇల్లు తుడుస్తున్నా స్తుతించాలి, నువ్వు బట్టలు ఉతుకుతున్నా స్తుతించాలి, నువ్వు ప్రయాణమై వెళుతున్నా స్తుతించాలి, నువ్వు వర్క్ చేస్తున్నా స్తుతించాలి. ఎల్లప్పుడూ నీ నోట్లో ఉండాల్సింది ఏంటంటే స్తుతి, స్తుతి, స్తుతి. అందుకే స్తుతియాగం అర్పించువాడు దేవుని మహిమపరచుచున్నాడు. అసలు దేవుని మహిమపరచడానికి మనం ఉన్నాం ఇక్కడ. ఆయన మహిమకు కీర్తి కలగజేయడానికి దేవుడు మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు. ఆ మహిమకు కీర్తి ఎలా కలుగుతుంది అంటే, ఎలా కలుగుతుంది? మనం ఆరాధించడం ద్వారా. ఆమేన్. ఎన్ని అప్పులు ఉన్నాయి, ఇక ఎన్నిసార్లు క్యాల్కులేషన్ చేసినా అదే అప్పు ఉంటుంది. ఎవడెవడు ఏమన్నాడు, ఎన్ని ఎన్నిసార్లు క్యాల్కులేషన్ అవే ఉంటాయి. కానీ అసలు అవి రాకూడదు మన మైండ్లో కూడా. మన మైండ్ కూడా ప్రభుని స్తుతించాలి, మన ఆలోచన కూడా ప్రభుని స్తుతించాలి, మన ఊహలు కూడా ప్రభుని స్తుతించాలి. ఊహలు ఎలా ప్రభుని స్తుతిస్తాయి? ఏమీ లేదు, సింపుల్. పని కట్టుకుని నోరు తెరిచి స్తుతి అంటే స్తుతిస్తాం. మరి ఊహలు ఎలా స్తుతిస్తాయి అంటే దేవుడు చేసిన అద్భుతమైన మిరకల్స్, అద్భుతమైన కార్యాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ లోపల తలపోసుకోవడానికి ఇంజెక్ట్ చేయి, లోడ్ చేయి. ఇదిగో దేవుడు నా ప్రాణమా, దేవుడు నీ జీవితంలో ఈ కార్యం చేశాడు చూడు. దేవుడు మరణపు ఊబిలోని పైకి లేవనెత్తాడు, వేటకాని ఉరిలో నుండి దేవుడు తప్పించాడు, మరణపు విషము లాంటి కోరలు కలిగిన నోట్లో నుండి దేవుడు నిన్ను విడిపించాడు. ఇవన్నీ జ్ఞాపకం చేస్తే ఊహ అంతా కూడా ఏం చేస్తుంది తెలుసా? ప్రభుని స్తుతిస్తుంది. మన ఊహ ప్రభుని స్తుతించాలి, మన తలంపులు ప్రభుని స్తుతించాలి, మన ఆలోచనలు ప్రభుని స్తుతించాలి, మన మనస్సు కూడా ప్రభునే స్తుతించాలి, మన హృదయము కూడా ప్రభునే స్తుతించాలి. ఆమేన్ చెప్పండి. ఇవన్నీ ప్రభుని స్తుతించాలంటే మొట్టమొదట కదలాల్సిన మొట్టమొదటి ఇంజిన్ ఎవరంటే నీ నోరే. నీ నోరు, ఇంజిన్ అనే నోరు కదిలితే మిగిలినవన్నీ కూడా పనిచేయడం ప్రారంభమవుతాయి. నీ నోరుతో నువ్వు మాట్లాడు. ఏం చేశాడో తెలుసా? కరోనాలు ఎలా కాపాడాడు, ప్రయాణాలు ఎలా కాపాడు, ఒకనాటి నీ స్థితి ఏది, ఒక ఇప్పుడు నీ స్థితి ఏంటి. మొన్న ఆన్లైన్కి వెళ్తున్నాం ప్రేయర్కి, పాస్టర్ గారు ఆశీర్వాదం గారు అని ఆయన ఆటోలో వెళ్తుంటే అక్కడ ఆగం, వేరే ఎవరో రావాలని చెప్పి అక్కడ ఆగితే అక్కడ ఒక ఆవిడ గిన్నెలు తోముతూ కనబడుతుంది. అప్పుడు నేను చెప్పాను, ఒకనాటి నా స్థితి అదే అన్న అని చెప్పాను. ఏంటి ఆవిడ ఏం చేస్తుంది? గిన్నెలు కడుగుతూనే ఉంది. ఆ తీసుకొస్తున్నారు కడుగుతున్నది, తీసుకొస్తున్నారు కడుగుతున్నది. యాక్చువల్గా ఆవిడకున్న ఇన్ని గిన్నెలు, నాకైతే ఇన్ని గిన్నెలు ఈ రూమ్ అంత ఉంటది, ఆ పెద్ద హాలు, హాల్ నిండా వేసేసేవారు, దాని నిండా కడిగేవాడు. ఒకప్పుడు నా స్థితి అది, ఎంగిలి ప్లేట్లు ఎంగిలి గ్లాసులు తీసుకునే నా స్థితి దేవుడి స్థితిని కలగజేశాడు. ఈ స్థితిని ఇచ్చాడు కాబట్టి, ఇంకా స్థితిని మారుస్తాడు కాబట్టి దేవుని ఆరాధన చేస్తానంటే కాదు, నా బంధకాల నుంచి విడిపించాడు కాబట్టి దేవునికి ఆరాధన, నా సంఖ్యలు తెంచాడు కాబట్టి దేవునికి ఆరాధన. పాపము నా మీద లేకుండా, ఏ పాపమునకు నా మీద అధికారం లేకుండా చేశాడు. లేదు లేకుండా చేశాడు. పాపానికి నీకు సంబంధం లేకుండా చేసి పడేశాడు. ఆమేన్. మరణము, నువ్వు మరణాన్ని చూసి భయపడుతున్నామో, నేను చెప్పనా, ఆ మరణమే నిన్ను చూసి భయపడుతుంది. నువ్వు ఎప్పుడు నా దగ్గరకు వస్తావని అది భయపడిపోతుంది. ఎందుకంటే పొర్రపాటున మనం వెళ్ళామనుకో అక్కడ ఏం చేస్తాం? స్తుతి ఇస్తాం, స్తుతినిస్తాం, ఆరాధన చేస్తాం, ప్రభుని కనపరుస్తాం. అక్కడ మరణం ఏమవుద్ది? తగలబడిపోద్ది. హల్లెలూయా. నీకు తెలియని ప్రపంచంలో, ఆత్మ ప్రపంచంలో జరిగే యుద్ధం ఏంటంటే నువ్వు స్తుతించడం ద్వారా సాతానుగాడు కాలిపోతాడు. పెట్రోల్ వేసి తగలబెట్టినట్టు అన్నవాడికి అస్సలు సహించలేడు. నిన్ను నీ నోటిలో స్తుతి రానివ్వకుండా ఉండడానికి వెంటనే ఒక్కసారిగా తేనెటీగల గుంపు వచ్చినట్టు అన్ని పరిస్థితులు నీ మైండ్లోకి వచ్చేస్తాయి. అస్సలు స్తుతించనివ్వడు, నీ నోటిలో యేసయ్య అనే పేరు పలకనివ్వడు, స్తుతి అని రానివ్వడు. అదొక్కటి చేయగలిగితే చాలు నీ పని అయిపోయినట్టే. కానీ మనం ఎలాంటి వారమో తెలుసా? ఆ సర్వశక్తిని ఆత్మతో మనం నింపబడిన వాళ్ళం, ఖాళీ సమాధుల నుంచి వచ్చిన వాళ్ళం మనం. ఏమంటే మన స్థితి ఏంటో నాకు తెలుసు. హల్లెలూయా. అసలు ఇశ్రాయేలు ప్రజలు దేవుని కృపను కోల్పోవడానికి కారణం ఏంటంటే వాళ్ళు వచ్చిన స్థితిని వారు మర్చిపోయారట. అందుకే వారికి స్తుతించడం చేత కాలేదు. ఈ రోజు నువ్వు స్తుతించలేకపోతున్నావు, దాని అర్థం ఏంటి తెలుసా? నీ స్థితి నువ్వు మర్చిపోయావంతే. ఆమేన్. ఒకప్పుడు వాళ్ళు ఏ తీర్మానాలు తీసుకుంటారు తెలుసా? మంచం మీద ఉన్న ప్రభా నాకు బతుకునిస్తే నీకోసమే బతుకుతామంటారు. వాళ్ళు బతికేస్తారు, చక్కగా ఆరోగ్యం ఉంటారు. కానీ వాళ్ళు మాత్రం దేవునితో ఉండరు. కారణం ఏంటంటే ఆ స్థితిని మర్చిపోయారు వాళ్ళు. ఒకప్పుడు ఏడ్చిన స్థితిని మర్చిపోయారు, ఒకప్పుడు కన్నీరు కార్చిన స్థితిని మర్చిపోయారు. యేసునామములో ప్రతి ఒక్క నోట స్తుతి ఉండును గాక, ఆరాధన ఉండును గాక, యేసునామములో ఆరాధన ఉండును గాక. మనమందరం స్తుతింతుము గాక. అందరు చెప్పండి, ఏం చేయాలి మనం? ఏం చేయాలి? మెసేజ్ అయిపోయింది అనుకున్నారేమో, అసలైన మెసేజ్ ఇక్కడే స్టార్ట్ అవుద్ది. కానీ చెప్పడానికి సమయం లేదు. దేవుని చేతి మీద ఇది అక్కడ అక్కడ మొదలెడతాను. భాగ్యవతి గారు, ఆరాధన చేస్తే కార్యాలు జరుగుతాయా జరగవా? చెప్పాలి. ఆరాధన చేస్తే కార్యాలు జరుగుతాయా జరగవా? కానీ జరగవు కార్యాలు. ఎందుకు జరగవో తెలుసా? మందసం ఉంటే విజయం వస్తుందా రాదా? కానీ ఎవ ఎవరు తీసుకెళ్లారు? హొఫ్నీ ఫినెహాసులు ఏం చేశారు? మందసాన్ని తీసుకుని వెళ్ళి మరి యుద్ధం చేశారు. ఏమయ్యారు? మందసము పోయింది, అందరు చచ్చిపోయారు. మందసాన్ని దొంగతనం చేశారు, శత్రు ఇంట్లోకి వెళ్ళి. మందసం వస్తే విజయం రావాలి అనుకున్నారంటే ఇంకేముందరా మందసం వచ్చింది, కేకలే కేకలు, ఆర్భాటంతో కూడిన కేకలు, నీకులాగా నాకులాగే వేశారు. కానీ అక్కడ చచ్చిపోయారు, మందసం కూడా పోయింది. ఒకవేళ మనం కూడా ఇదిగో యెహోషాపాతు దగ్గర ఆరాధన చేశారు, యెహోషువ దగ్గర బోర్లు ఊదారు, గిద్యోను దగ్గర కేకలు పెట్టారు, మనం కూడా వేసేసినవన్నీ అందులో లెక్క కొట్టుకుపోతాయి అనుకున్నారు. జాగ్రత్త, అది వెళ్తా లిస్టులో. అక్కడ విజయం వచ్చినట్టు ఇక్కడ కూడా కేకలేశారు, కానీ ఇక్కడ ఏం లేదు, విజయం లేదు. ఎందుకు లేదు విజయం? అక్కడ ఎందుకు వచ్చింది, ఇక్కడ ఎందుకు రాలేదు? అక్కడ చెప్తాను ఆ విషయాలు. ఆమేన్ చెప్పండి, హల్లెలూయా చెప్పండి, హల్లెలూయా. అవి లేకుండా నీకు విజయం రాదు. అవి లేకుండా నువ్వు ఆరాధన చేసినంత మాత్రం, నువ్వు వంద సార్లు పాడు హల్లెలూయా స్తుతి మహిమని వంద సార్లు పాడు, రాదు విజయం. వెయ్యి స్తుతులు జీవితకాలం చెప్పు, రాదు విజయం. అలాంటప్పుడు ఎందుకు చెప్పమంటున్నారండి? అంటే మానేస్తారా? అంటే స్తుతించడం మానేలా? మానకూడదు. కానీ ఈ స్తుతి ద్వారా వచ్చే ఆశీర్వాదం దేని బట్టి కోల్పోతున్నామో దాన్ని పక్క తీస్తే సరిపోద్ది అంతే. Praise lord. నీళ్లున్నాయి కానీ చేల్లోకి రావట్లేదు. కారణం ఏంటంటే కంచె ఉంది. ఇప్పుడు ఏం చేయాలి? ఆ నీళ్ళు రావాలంటే నీళ్ళు ఎలా రావట్లేదు కదా, పొలం మీద తీసేద్దామా?
లేదు లేదు. ఆ కంచికి అడ్డుకున్న పరిస్థితిని దాన్ని అలా పక్క తీస్తే చాలు, నీళ్ళు ఫ్లోమంటూ ఆ, వెళ్తానే ఉంటాయి. ప్రైజ్లో నువ్వు పని కట్టుకుని ఒక్కో కొమ్మకి ఒక్కో మొక్కకి వేయాల్సిన పనిలా, ఒక్కసారి కంచె తీయగలిగితే చాలు, ఎక్కడికి ఏది వెళ్ళాలో అది వెళ్ళిపోద్ది అంతే. ఆమేన్ చెప్తారా? ఏమంటే ట్యాబ్లెట్ కాలు నొప్పి వస్తుంది, ట్యాబ్లెట్ ఎక్కడ వేస్తావు? నోట్లో వేస్తావు. అది ఎక్కడికి వెళ్తుంది? కడుపులోకి వెళ్తుంది. ఏది తగ్గుతుంది? కాలు నొప్పి తగ్గుతుంది. అది ఎలాగవుతుంది సాధ్యం? తలనొప్పి వస్తుంది, హెడేక్ వస్తుంది, ట్యాబ్లెట్ ఎక్కడ వేస్తావు? నోట్లో వేస్తావు. ఎక్కడికి వెళ్తుంది? కడుపులోకి వెళ్తుంది. ఏది తగ్గుతుంది? అది ఎలా అవుతుంది సాధ్యం? అంటే నువ్వు డోర్ ఓపెన్ చేయడం వరకే, దాని పని అది చేసుకుంటుంది. నువ్వు నీ ఆరాధన ద్వారా కార్యాలు జరుగుతాయి, కానీ నువ్వు ఓపెన్ చేయాల్సిన కొన్ని ఉన్నాయి. అవి ఓపెన్ చేసుకుంటే చాలు, అద్భుతమైన కార్యాలు చూడగలుగుతావు. గిద్యోను కాలంలోనే కాదు, ఇక్కడ కూడా జరుగుతుంది ఆ కార్యం. ఆమేన్. యెహోషాపాతు కాలంలోనే కాదు, ఇక్కడ కూడా జరుగుతుంది ఆ కార్యం. ఆమేన్, హల్లెలూయా. యెహోషాపాతు కాలంలోనే కాదు, ఇక్కడ కూడా జరుగుతుంది. నీ జీవితంలో, నా జీవితంలో కూడా కార్యము జరుగును గాక. ఆమేన్ చెప్తారా? ఏం చేయాలి మరి? అక్కడ చెప్పుకుందాం. దేవుడి మాటలు మనకు దీవించును గాక. ప్రేమగల తండ్రి, పరిశుద్ధ నీ పాదములు కొందన.